ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళే ఛానల్ పెట్టి ప్రభుత్వంలో ఎవరిని పడితే వాళ్ళని బూతులు తిట్టడం అనేది కామన్ అయిపోయింది. సరే, ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి జర్నలిజం ముసుగులో ఎన్ని బ్లాక్మెయిల్ చేసినా ఎన్ని బూతులు తిట్టినా మనం ప్రభుత్వంలో ఉండి కూడా భరించినాం. మనం ప్రభుత్వంలో ఉన్ననాడు పదేళ్ళు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు పోయినాం. కానీ వాళ్ళ ఆలోచించవలసిన సందర్భం వచ్చింది. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి ఈ ఐదు నెలలు పూర్తయి ఆరో నెలలో అడుగు పెడుతున్నా కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. నూట అరవై రోజులు దాటిపోయింది. ఒకటే ఒక్క గ్యారంటీ అమలు చేసిండు. అది కూడా ఏంటి, దానిలో ఒకటి ఒక గ్యారంటీలో ఒక చిన్న ముక్క, అది మహాలక్ష్మి అనే గ్యారంటీలో ఒక మూడో వంతు ముక్క ఫ్రీ బస్. ఇక ఆ ఫ్రీ బస్ కథ ఏందో నాకంటే బాగా మీకే ఎరక. ఆడోళ్ళ జుట్లు పట్టి కొట్టుకుంటారు, మొగోళ్ళేమో టికెట్లు కొని వాళ్ళు తిట్టుకుంటారు. అట్లాంటిది ఆ ఫ్రీ బస్సులో అట్లా నడుస్తాను. ఇంకొక హామీ అని అమలైందా? దయచేసి మీరు ఆలోచన చేయండి.